Hi friends, welcome to our channel. అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేసిన తర్వాత కూడా తన కూతురు ఆరాధ్య కోసం మారు వేషంలో నర్సు రూపంలో రావటమే కాకుండా ఇక ఆ నెక్స్ట్ డేనే అక్షయ్ ఆఫీస్లో అక్షయ్కి పర్సనల్ పిఏగా లాగా కూడా ఇక అవని అయితే వెళ్తుంది. ఇక ఇంట్లోకి అడుగు పెట్టడం, అక్షయ్ ఆఫీస్లోకి అడుగు పెట్టడంతో పార్వతి మరింత కంగారు పడిపోతుంది. ఈ అవని ఏం చేయబోతుంది దేవుడా, నా కుటుంబాన్ని రెండు ముక్కలు చేయబోతుందా, నేను బయటకు గెంటేశానని చెప్పేసి నా మీద నా కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలు చేయబోతుందా అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఉండంగా సాక్షాత్తు గర్భగుడిలో ఉన్న అమ్మవారే దిగి వచ్చి పార్వతి మనసులో ఉన్న ప్రతి ప్రశ్నలకు సమాధానం చెప్పినట్టుగా చెప్పి అవని మంచితనాన్ని, అవని ఏ తప్పు చేయలేదని నిరూపించడం అయితే జరుగుతుంది. మరి ఇంతకీ పార్వతి గుడిలో ఎవరిని కలిసింది, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని వెళ్ళిపోయిన తర్వాత ఈ పల్లవి, అమ్మో ఈ అవని అక్క చాలా తెలివైంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మెల్లమెల్లగా మార్చేస్తుంది, కాబట్టి వీళ్ళందరికీ కూడా అవని మీద కోపం వచ్చేటట్టు చెయ్యాలి అని చెప్పేసి అందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉండంగా, చిచ్చిచ్చి అసలు మీ అందరికీ ఎలా తినాలనిపిస్తుంది, నాకైతే ఆకలి అనేదే చచ్చిపోయింది, ఒక పక్క ఈ ఇంటి పరువు పోతూ ఉంటే అందరూ కూడా కలిసి తింటారా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావమ్మ పల్లవి, ఈ ఇంటి పరువు పోవటం ఏంటి అని పార్వతి అడగంగానే, మరేంటి అత్తయ్య, ముందు మన అవని ఇంటి నుంచి బయటకు పంపించేస్తే బయటకు పోయింది పోయినట్టు ఉండకోకుండా పనివాడు శ్రీను ఇంటికి వెళ్ళి తలదాచుకుంది, ఆ తర్వాత ఇంకెవరో ఇంటికి వెళ్ళింది, ఇలా ఆలిళ్ళల్లోనూ ఈళ్ళల్లోనూ ఉంటే మన పరువు పోయినట్టే కదా, ఇదంతా కూడా ఆ అవని యొక్క కావాలనే చేస్తుంది కదా, ఎలాంటి చీప్ క్యారెక్టరో ఏంటో, అసలు ఎందుకు వాళ్ళిళ్లలో వీళ్ళల్లో ఉండవలసిన అవసరం వచ్చిందో ఏంటో అని చెప్పేసేసి అవనికి సిగ్గే లేదు, అసలు క్యారెక్టరే లేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అక్షయ్కి కోపం వస్తుంది. పల్లవి అని చెప్పేసి గట్టిగా అరవటంతో చంప చెల్లు అనిపించేలాగా అక్షయ్ అయితే చేతిని పైకి లేపుతాడు కదా. ఆగన్నయ్యా ఆగు, నా భార్యను కొట్టే హక్కు నీకు లేదు, ఎందుకనుకుంటున్నావు, కొడితే మళ్ళీ నీకు సారీ చెప్పమని అడుగుతుంది, నువ్వు సారీ చెప్పడం నాకు ఇష్టం లేదు అన్నయ్య అని చెప్పేసి, ఇక ఏం మాట్లాడుతున్నావే, మా అవని వదన గురించి నోటికి ఇష్టం వచ్చినట్టు తప్పుడు కూతలు కూస్తావా అని చెప్పేసేసి పల్లవి ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప పగల కొడతాడు మన కమలైతే. ఈ లోపల ఆగరా, నేనుండంగానే నా కూతురు ఒంటి మీద చేయి వేస్తావా అని అనగానే, ఏ వేస్తాన్రా, ఏం చేస్తావు నువ్వు అని చెప్పేసి తన మావయ్యకి కూడా కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా కమల్ అయితే వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక వెంటనే పార్వతి, కమల్ పెద్దవాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని అంటూ ఉంటే, కూతుర్ని ఎలా పెంచాలో తెలియని వాడికి నేను ఇలానే రెస్పెక్ట్ ఇస్తాను, అసలు మా వదిన ఏదో వెళ్ళింది వెళ్ళింది, ఈ ఇంట్లో శ్రేయ ఉంది, తను కూడా ఇంటి కొడలే, కానీ ఎవరి వైపు నిర్ణయం తీసుకోక మౌనంగా ఉంది. మరి ఎందుకని చెప్పేసేసి వదిన వైపు అంతా కూడా మైనస్లు చూపించి వదినని ఇరికించాలని, వదిన మీద కోపం తెచ్చుకోవాలని ప్రయత్నం చేపిస్తుంది. నాకెందుకో మీరిద్దరూ మారలేదేమో, కావాలని చెప్పేసేసి మా వదినను టార్గెట్ చేపించటానికి నువ్వు నీ కూతుర్ని ఈ ఇంటి కోడలుగా పంపించావేమో అనిపిస్తుంది అని చెప్పేసేసి కమల్ అనగానే, అమ్మో ఈడు తింగరుడు అనుకున్నాను కానీ ఈ ఇంట్లో అందరి మీద వీడే బాగా తెలివైనవాడు, పసిగట్టేసినట్టు ఉన్నాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు చక్రధర్ మనసులో. ఇక వెంటనే కమల్, తను ఉట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది, నీ వంశాన్ని మీ ప్రతిరూపాన్ని మోస్తుంది. అలాంటి ఆడపిల్ల మీద చెయ్యి ఎత్తుతావా? నా కూతురనే కాదు, ఏ ఆడపిల్ల మీద చెయ్యి ఎత్తినా నిన్ను ఇలానే రియాక్ట్ అవుతాను. ఏంటండి ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ఆ అవని తప్పు చేసి వెళ్ళిపోవటం ఏంటి? నిందలు ఇక తిట్లు ఇవన్నీ కూడా నా కూతురు మీద పడటం ఏంటి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే వాడు ఏదో ఆత్రంతో అలా చేశాడు, మీరేమీ పట్టించుకోవద్దండి అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అసలు నా కూతుర్ని ఈ ఇంట్లో ఉంచాలి అనుకోవటం లేదు, నా కూతుర్ని కొంతకాలం మాతో పాటు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను అని అనగానే, ఆ పని చేయండి, ఈ ఇంటికి పట్టిన పీడ వదిలిపోతుంది అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కమల్ చాలు, ఊరుకుంటున్నానని ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసేసి లోపలికి వెళ్ళు ముందు, లోపలికి వెళ్ళు నువ్వు ముందు అని పార్వతి అయితే తిట్టడంతో, అంతే నా మాటలకు ఎవరు విలువ ఇచ్చారు తప్ప ఎప్పుడూ ఇంతే అని చెప్పేసేసి కమల్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అప్పుడు పార్వతి, కాదండి, ఇక మా కొడుకు ఏదో కోపంలో ఆవేశంలో అలా తీసుకున్నాడు, ఇక పల్లవిని కూతురుగా చూసుకునే బాధ్యత నాది, ఇక కడుపుతో ఉన్న కూతుర్ని ఎప్పుడైనా చూసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా రావచ్చు, మీకెవరూ కూడా అభ్యంతరం పెట్టడు, వాడేదో పిచ్చోడు అలా మాట్లాడతాడు, వాడి మాటలు పట్టించుకోవద్దు అని పార్వతి చెప్తుంది. ఇక వెంటనే సరే అయితే కడుపుతో ఉన్న కూతుర్ని చూద్దామని వచ్చాను, ఇక్కడ నా కూతుర్ని చూసి నా కడుపు నిండిపోయింది, సంతోషంతో వెళ్తున్నాను, వస్తానమ్మ పల్లవి. ఏంటో అక్కడికి రామ్మ అంటే మా అత్తిల్లే నాకు పుట్టిల్లు అని ఇక్కడే ఉంటానంటున్నావు, నీ ఇష్టం నీది, ఇంకా ఎంతమందితో తిట్టులు తింటావో, ఎంతమందితో ఇలాగా చెంప చెల్లుమనిపించుకుంటావో అని చెప్పేసేసి ఇక వెంటనే తన తండ్రి చక్రధర్ అయితే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్షయ్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అవనీనే గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. నేను అవనీని ఏమీ చెప్పలేకపోతున్నాను, అవని తప్పు చేయలేదని నిరూపించలేకపోతున్నాను, కానీ నా మనస్సాక్షి నాకు చెప్తుంది నా భార్య ఏ తప్పు చేయదు అని చెప్పేసి. ఇక అవని ఫోటోని తీసుకొని హక్ చేసుకొని అవని గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడ స్వరాజ్యం, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదమ్మా, దయచేసి ఇప్పుడు నువ్వు కొంచెమైనా తినాలి, లేకపోతే నేను బాధపడతాను, కూర్చో అమ్మా అని చెప్పేసి వడ్డిస్తూ ఉంటుంది. అదే సమయంలో కరెక్ట్గా అవని తింటూ పొరబరిపోతూ ఉంటే, అమ్మా నిన్నెవరో తలుచుకున్నట్టున్నారు అని అనగానే, నన్నెవరు తలుచుకుంటారండి, నన్ను తలుచుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అంటూ ఉంటే, అలా అనుకుంటావు కానీ నీ భర్తకు నీ మీద ప్రేమ ఉంటుందమ్మా, నేనెలా అనుకుంటున్నావా, మొన్న నీ భర్త ఇంటి ముందు కారు ఆపడం నేను చూశాను, నీ మీద ఎంత ప్రేమ లేకపోతే కరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కారు ట్రబుల్ ఇచ్చిందని చెప్తారు. భార్యాభర్తల బంధం అంటే అదే. ఇక తను నిన్ను నీ గురించే వచ్చానని చెప్పకుండా ఆ రకంగా చెప్పారు. ఇప్పుడు కూడా ఒంటరిగా నేనే తలుచుకుంటూ పాపం బాధపడుతున్నట్టున్నాడు నీ భర్త అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అవని భోజనం చేసేసిన తర్వాత ఆ ఫైల్స్ ఈ ఫైల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటమ్మా రాత్రైంది నిద్రపోవచ్చు కదా అని అనగానే, ఏమీ లేదు పిన్ని, ఇక సర్టిఫికెట్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళడం కోసం అని చెప్పేసి అనగానే, అవునా, ఆ కంపెనీలకి ఈ కంపెనీలకి వెళ్ళవలసిన అవసరం నీకేంటమ్మా, నీ భర్తకే ఒక కంపెనీ ఉంది అని అంటున్నావు కదా, ఆ కంపెనీకి ఉద్యోగానికి వెళ్ళొచ్చు కదా అని అనగానే, అవును నాకు ఈ ఐడియా రానే రాలేదే అని అనుకుంటూ ఉంటుంది పల్లవి. అవని, అవునమ్మా, ఎందుకంటే నువ్వు నీ భర్తని చూసుకున్నట్టు ఉంటావు, నీ మంచితనం నీ భర్తకు అర్థమవుతుంది కూడా అని చెప్పేసి అనగానే అలాగే చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వచ్చేసేసి శ్రీకర్తో మాట్లాడి ఇక తెలియకోకుండానే సైన్ అయితే చేపిస్తుంది. ఆ నెక్స్ట్ డే తన కంపెనీకి ఉద్యోగానికైతే వెళ్ళబోతుంది మన అవని అయితే. అయితే ఇక ఇదిలా ఉండంగా అమ్మో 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 అమ్మో, ఈ ఇంట్లో సమస్యలను చూస్తుంటుంటే అన్నీ చక్కదిద్దిపోయేటట్టే కనిపిస్తున్నాయి, అర్జెంటుగా ఏదో ఒకటి చేసేయాలి అని చెప్పేసి వాళ్ళ నాన్నకైతే కాల్ చేస్తుంది. చెప్పు బేబీ ఏంటి అని అనగానే, డాడ్ ఈ ఇంట్లో అక్షయ్ బావగారు అవని కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆ అవని కోసం అక్షయ్ బావగారు కన్నీళ్లు పెట్టుకుంటున్నారన్న విషయం ఇంట్లో వాళ్ళు ఎవరికైనా తెలిసిందనుకోండి, ఆ అవనిని మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఆరాధ్య కోసం ఇంటికి వచ్చింది, రెండో రోజు తన భర్త గురించి వస్తుంది, మూడో రోజు మావయ్య గారు నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు వెళ్తే నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, నేను చచ్చిపోతానన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదంతా చూస్తుంటుంటే మళ్ళీ త్వరలోనే ఆ అవనిని ఇంటికి తీసుకొని వచ్చేస్తారేమోనని నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు బేబీ అని అంటూ ఉంటే, లేదు డాడ్, అవనికి ఈ ఇంట్లోకి ఎప్పుడూ రాకుండా ఉండాలి అంటే మనం ఒకటి ప్లాన్ చేయాలి. మన లాయర్ ఉన్నాడు కదా, ఆల్రెడీ వాడికి డబ్బు ఇచ్చాం కదా, కాబట్టి అక్షయ్ సంతకాన్ని ఫోర్జరీ చేసి అక్షయ్ అవనికి విడాకులు ఇస్తున్నట్టుగా నోటీసులు పంపించాలి. అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవనిని కోపంతో రెచ్చగొట్టి అవనికి కూడా విడాకులు వచ్చేటట్టుగా ప్లాన్ చేశామే అనుకో, భార్యాభర్తల బంధం ఉండదు కాబట్టి ఇక జీవితంలో అవని ఇంటి కోడలు కాలేదు, ఈ ఇంటికి ఎప్పటికీ రాలేదు అని చెప్పేసేసి అనగానే, విడాకుల అంత ఈజీ కాదు బేబీ అని అంటూ ఉంటే, కష్టమే డాడ్, కానీ మనం దొరక్కోకుండా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరికీ కూడా ఎవరికీ తెలియకోకుండా వాళ్ళ మధ్యలో విడాకుల వార్ అనేది జరగాలి అని చెప్పేసేసి పల్లవి అంటూ ఉంటుంది. సరే బేబీ అవన్నీ నేను చూసుకుంటానులే, హ్యాపీగా నిద్రపో అని చెప్పేసి చక్రధర్ అయితే లాయర్తో మాట్లాడి నిజంగానే పల్లవి చెప్పినట్టుగా తెలియకోకుండానే వాళ్ళ మధ్యలో విడాకులు చర్చ జరిగేటట్టు చేస్తాను అని చెప్పేసి చక్రధర్ కూడా అనుకుంటూ ఉంటాడు.
ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్షయ్ వచ్చేసేసి ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళంగానే ఆఫీస్ అంతా బ్యూటిఫుల్గా రెడీ అయి ఉంటుంది. అందరూ కూడా బొకేలు తెచ్చిచ్చి కంగ్రాచులేషన్ సార్, మనకి రాదు అనుకున్న టెండర్ మనకే వచ్చింది. ఈ టెండర్ వచ్చినందుకు ఇప్పుడు మనందరం పార్టీ చేసుకుంటున్నాం. కొత్తగా ఈ ఆఫీస్లోకి జాయిన్ అయ్యారు కదా మీ పిఏ మేడం, తనే ఇదంతా అరేంజ్ చేసింది అని చెప్పేసి ఆఫీస్ వాళ్ళందరూ అంటూ ఉంటారు. అవునా, తను చేసిందా, ఇంతకీ తను ఎవరు, అసలు ఎక్కడుంది అని చెప్పేసి అనగానే మీ క్యాబిన్లోనే ఉంది సార్ అని చెప్పడంతో అక్షయ్ క్యాబిన్కి అయితే వెళ్తాడు. ఒక్కసారిగా క్యాబిన్లో మొత్తం బ్యూటిఫుల్గా రెడీ చేసి క్యాబిన్ని అంతటినీ కూడా బ్యూటిఫుల్గా రెడీ చేసి welcome చెప్పిన అవనిని చూసి ఎలా ఉన్నావు అవని అని అంటూ ఉంటే, ఇక ఎంప్లాయీస్ని ఎలా ఉన్నారని కూడా మీరు అడుగుతారా అని అంటూ ఉంటే, నువ్వు ఎంప్లాయీ ఏంటి, నా భార్యవి కదా అని అంటూ ఉంటే, నేను మీ భార్యనా, ఆ విషయం మీకు ఇప్పుడు గుర్తుకు వచ్చిందా? మీ అమ్మగారు నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసినప్పుడు నేను భార్య అన్న మాట మీకు గుర్తుకు రాలేదా అని చెప్పేసి అంటూ ఉంటే, అది కాదు అవని అని అంటూ ఉంటే, ఎనీవే అవన్నీ పర్సనల్ విషయాలు ఇక్కడ ఎందుకులేండి సార్, ఎనీవే కంగ్రాచులేషన్ సార్, ఇక నుంచి నేను మీ పిఏగా జాయిన్ అయ్యాను, మీ పిఏ పోస్ట్ ఖాళీగా ఉంది కదా, సో మీ పిఏ పోస్టుకు నేనే వచ్చాను అని చెప్పేసేసి అవని అయితే నెక్స్ట్ ఏంటి సార్, ఏం వర్క్ చేయాలి అని చెప్పేసేసి ఈ రకంగానే అంతా కూడా మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఈ విషయం పల్లవికి తెలిసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. నేను చెప్తూ ఉంటే మీరు ఎప్పుడు విన్నారమ్మమ్మ, మీరు వినరు, ఇప్పుడు చూడండి ఏం చేసిందో అని చెప్పేసి అనగానే, ఏమైందమ్మా పల్లవి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని వాళ్ళ అత్తయ్య అయితే అడుగుతారు. ఏమీ లేదు అత్తయ్య, ఆ అవని మారువేషంలో ఈ ఇంటికి వచ్చింది, పోనీలే కూతురు గురించి కదా అనుకున్నాం, ఇప్పుడు ఏకంగా బావగారి ఆఫీస్లోనే ఇక పర్సనల్ పిఏగా జాయిన్ అయిందంట. మెల్లమెల్లగా బావగారిని తన వైపుకు తిప్పుకోవటం కోసం తన కంపెనీలోనే ఎంప్లాయీగా జాయిన్ అయిందంటే మన పరువు తీయాలనే కదా, తను మన పరువు తీయాలని ఆలోచిస్తుంది అని అత్తారిల్లు ఏమైపోతుందా అని నేను బాధపడుతుంటుంటే నా బాధను ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. రేపొద్దున మీడియా వాళ్ళందరూ కూడా అవని యొక్క ఎందుకు ఉద్యోగం చేస్తుందంటే ఏం సమాధానం చెప్తుంది, అత్తయ్య బయటికి గెంటేసిందని చెప్తుంది, అప్పుడు మన పరువే కదా పోతుంది. ఇప్పుడు మళ్ళీ కూడా ఎక్కడా జాబ్ లేనట్టు బావగారి పక్కనే జాయిన్ అయిందంటే బావగారిని నిన్న కన్న కొడుకు కాదు అన్న విషయాన్ని ఒకటికి 100 సార్లు చెప్పి గుర్తు చేసింది నట్టింట్లో, కన్న కొడుకు కాదు, కన్న కొడుకు కాదు అని. ఈరోజు బావగారి పక్కన ఉండి మెల్లగా బావగారిని తను లాగేసుకొని ఆరాధ్యని తీసుకొని వెళ్ళిపోతుందేమో, ఇక ఎలాగో ఆస్తి కూడా వాళ్ళ పేరు మీదే ఉంది కదా అత్తయ్య, అందుకని చెప్పేసేసి తన భర్త తన కొంగును పట్టుకునేదాకా వెయిట్ చేసి ఆరాధ్యని తీసుకొని ఆస్తి తీసుకొని అవని అక్క వెళ్ళిపోతే అప్పుడు మన పరిస్థితి ఏమవుతుంది అత్తయ్య అని చెప్పేసేసి పల్లవి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతి. ఆ మాటలన్నీ చాలా గట్టిగానే మెదట్లోకైతే గుచ్చుకుంటాయి. ఇక వెంటనే ఒక్కసారిగా పార్వతి అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువ ఆలోచించొద్దమ్మా పల్లవి అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ అవని ఆఫీస్లో కూడా ఎంట్రీ ఇచ్చిందా, అమ్మో, నిజంగానే పల్లవి ఒక్కొక్క మాట చెప్తుంటుంటుంటే నా పిల్లల భవిష్యత్ ఏమైపోతుందా అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి ఇక భారాంతోటి ఏం చేయాలో తెలియక సమాధానం ఏం చేయాలి, పరిష్కారం ఏంటి అన్నది ఆలోచించడం కోసం ఎటెల్లాలో తెలియక తిన్నగా అయితే టెంపుల్కి అయితే వెళ్తుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత, అమ్మ, అవని ఇంటికి వచ్చి 10 ఏళ్ళు అయ్యింది, ఏ రోజు కోడలుగా చూడలేదు, కన్న కూతురుగానే చూశాను. కానీ ఈ 10 ఏళ్ళు నా పక్కన ప్రేమగా ఉన్నట్టు నటించింది, నన్ను మోసం చేసింది, వెన్నుపోటు పొడిచి ఆస్తి మొత్తం తన భర్త పేరు మీదకు రాయించుకుంది, నా ప్రాణాలే తీయాలి అనుకుంది. అటువంటి దాన్ని నేను బయటకు పంపించేస్తే ఇప్పుడు కొడుకుని వలవేసుకోవాలని మా అందరినీ కూడా గెంటేయాలని చూస్తుంది. ఈ సమస్యకు ఏం చేస్తే పరిష్కారం దొరుకుతుందో నాకు అర్థం కావటం లేదు. పల్లవి వాళ్ళు తెలిసి తెలియనట్టుగా ఇండైరెక్ట్గా మాట్లాడుకుంటున్నారు డైవర్స్ అని చెప్పేసేసి. ఆ విడాకులు ఇచ్చేస్తే నా పెద్ద కొడుకు కాపురాన్ని నా చేతులతో కూల్చిందాన్ని అవుతానా? లేకపోతే విడాకులు ఇవ్వకపోతే నా కొడుకుని పక్షి ఎగరవేసుకున్నట్టు ఎగరేసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు ఆస్తి మొత్తం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత నా కుటుంబం అంతా కూడా రోడ్డున పడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ పల్లవికి బుద్ధి చెప్పాలంటే విడాకులు ఒకటే పరిష్కారంగా ఉంది. ఈ సమస్యలన్నిటికీ ఏదో నువ్వే పరిష్కారం చూపించాలి తల్లి అని చెప్పేసేసి గుడిలో అమ్మవారిని వేడుకొని ఇక పార్వతి అయితే టెంపుల్లో కూర్చుంటుంది. టెంపుల్లో కూర్చొని అలా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి పార్వతి చాలా దిగులుగా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావే అని చెప్పేసి అనగానే, చెంచులమ్మ నువ్వా, ఏంటి ఇదంతా కూడా అని అంటూ ఉంటే, గుడికి దేనికి వస్తారే, మనసు ప్రశాంతత కోసమే కదా, నేను కూడా అందుకనే వచ్చాను. అవును, ఇంతకీ నీ భర్తకు ఎలా ఉంది, పర్వాలేదా? ఎందుకని నీ మొహం చూస్తుంటుంటే సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది అని అనగానే, ఏం చెప్పమంటావు చెప్పు, ఏవో సమస్యలంటే బయట వాళ్ళ ద్వారా వస్తే చెప్పుకోవచ్చు, కానీ కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా నా కోడలే నా ప్రాణాలు తీయాలి అనుకుంది, అందుకోసం ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అని అనగానే, నీ కోడలా అంటే అని అంటూ ఉంటే, ఇంకెవరు, ఆ అవని అనాథను తీసుకొని వచ్చి పెద్ద కోడలుగా ఇంటిలోకి హోదాని కల్పించినందుకు ఆస్తి మొత్తాన్ని తను దక్కించుకుంటమే కాకుండా నా ప్రాణాలను కూడా తీయాలి అనుకుంది. ఇదిగో ఈ రోజుకి నా కొడుకుని కూడా కొంగును కట్టుకొని తిరగాలి అనుకుంది. అందుకోసమే ఏం చేయాలో తెలియక చివరాఖరిగా వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించేద్దామా అని కక్ష పుడుతుంది నాకు అని చెప్పేసేసి చెంచులమ్మ అయితే చెప్తుంది. చెంచులమ్మ మాటలన్నీ విన్న తర్వాత, 10 ఏళ్ళు నీ కోడలు గురించి ఆలోచిస్తున్నావే, ఏ 10 ఏళ్ళు నీ పక్కన ఉన్న కోడలు గురించి ఒక్కసారి మంచిగా ఆలోచించు. నీ కోడలు ఏ రోజైనా చెడు చేసిందా? అవును, నీ కోడల్ని బయటకు పంపించేశాను అన్నావు కదా, సరే అయితే నేను ఒక్కసారి అడుగుతున్నాను, నీ కోడలికి ఆస్తి మీద వ్యామోహం ఉండి నీ ప్రాణాలు తీయాలనుకున్నది తానే అయ్యి తన స్వార్థం చూసుకున్న అమ్మాయి అయితే నిజానికి నువ్వు బయట నుంచి బయట గెంటేసినప్పుడు స్వార్థంతో కూడి డబ్బు మీద ఉన్న వ్యామోహం ఉన్న అమ్మాయి అయితే ఏం మాట్లాడేదో తెలుసా? ఏంటి నన్ను బయటకు గెంటేస్తున్నారా అత్తయ్య? ఈ ఆస్తి మొత్తం నా భర్త పేరు మీద ఉంది, అంటే నా పేరు మీద కూడా ఉన్నట్టే. ఈ ఇంట్లో ఉండవలసిన హక్కు, హోదా, ఆస్తి అనుభవించాల్సింది అంతా కూడా నేను, నా భర్తే. నన్ను కొట్టి నన్ను బయటకు పంపించేస్తారేంటి? మర్యాదగా మీరే వెళ్ళిపోండి అని ఆస్తి మీద ఉన్న వ్యామోహం కల అమ్మాయి అయితే ఆ రకంగానే మాట్లాడేది. కానీ నీ కొడలు అవని నువ్వు వెళ్ళిపోమని అనంగానే నిర్మోహమాటంగా బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన అమ్మాయి సైలెంట్గానే ఉందా, లేకపోతే మహిళా మండలులని, పోలీస్ స్టేషన్లని వాళ్ళకి వీళ్ళకి వెళ్ళి ఇంటి పరువు తీసిందా? లేదు. తన తలదాచుకోవటం కోసం ఒక స్థలాన్ని చూసుకుంది. తన కాళ్ళ మీద నిలబడటం కోసం ఒక ఉద్యోగం చూసుకుంది. అదే ఆస్తుల మీద వ్యామోహం ఉండి ఈ ఇంటి పరువు తీయాలి అనుకున్న అమ్మాయి అయితే మహిళా మండలిని తీసుకుని వచ్చి నీ గుమ్మం ముందు కూర్చొని నిన్ను డౌన్ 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 అని చెప్పేసేసి ఇక కోడల్ని ఇంట్లో ఉండనివ్వకోకుండా తన్ని తరిమేసిన ఇక the great business man Rajendra Prasad wife Parvathi అని నీ గురించి టీవీలో హెడ్లైన్స్ వేస్తూ వచ్చేవాళ్ళు. ఇక నీ కోడలు మంచితనం, గొప్పతనం నేను నీకు చూపించి చెప్పవలసిన అవసరం లేదు, నీ మనసుకు నీకు తెలియాలి అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు చెంచులమ్మ, నిన్ను ఇంటికి రమ్మన్నాను, నువ్వు ఇంటికి వచ్చి ఏదో తెలుసుకున్నట్టు ఉన్నావు, ఇంకా నువ్వేం తెలుసుకున్నావో నాకు తెలియాలి అని అంటూ ఉంటే, ఏం తెలుసుకున్నానా, నీ అవనీ కోడలు ఉంది కదా, నీ పెద్ద కోడలు, తన గొప్పతనం తెలుసుకున్నాను, చిన్న వయసులోనే జీవితాన్ని కాచి వడపోసేసిందన్న నిజాన్ని తెలుసుకున్నాను అని చెప్పి అనగానే, చెంచులమ్మ ఏం నిజం తెలుసుకున్నావు అని అంటూ ఉంటే, నీ ఇంట్లో జరుగుతున్న ప్రతి సమస్యకు అసలు కారణం నీ చిన్న కొడలు పల్లవినే. ఆ పల్లవి ఇంట్లోకి అడుగుపెట్టింది ఈ ఇంటి మీద ప్రేమతోనో కమల్ని పెళ్లి చేసుకుని ఆనందంగా కాపురం చేయటం కోసమో కానే కాదు, తన తండ్రి కోపాన్ని, తన తండ్రి పౌరుషాన్ని రెండింటినీ కూడా నెమరు వేసుకొని ఈ కుటుంబ పరువు తీయాలని కంకణం కట్టుకొని మరీ కోడలిగా అడుగుపెట్టింది. తన తండ్రి ప్రతీకారాన్ని వారసురాలుగా తను తీసుకొని ఈ ఇంటి మీద పెత్తనం చలాయించి మీ కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలని వచ్చింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా గుడిలో పార్వతి షాక్ అయిపోతుంది. నీ పెద్ద కొడుకు అక్షయ్ కళ్ళు ఎత్తి ఏ అమ్మాయి వైపు చూడటు, కానీ ఒక అమ్మాయి కేసులో జైలుకు వెళ్ళాడు. అర్థమైందా? గుర్తుకు వచ్చిందా? దానికి కారణం ఎవరనుకుంటున్నావు? పల్లవినే. అవును, మీ ఇంట్లో హోమం ఆగిపోయింది కదా, అవని చేతుల మీద జరగవలసిన హోమం, దానికి అసలు కారణం కూడా పల్లవినే. ఇలా ఒకటి ఏంటి, మొన్నటికి మొన్న మీ ఇంట్లో అఖండ దీపం కొండెక్కిపోయింది కదా, దానికి కారణం ఎవరో కాదు, నా కళ్ళారా నేను చూశాను, దానికి కారణం కూడా నీ చిన్న కొడలు పల్లవినే కారణం. ఇక చివరాఖరకు ఆస్తి రాయించుకుంది అన్నావు కదా, ఆస్తి రాయించుకున్న అమ్మాయి ఆస్తులన్నీ వదిలేసేసి ఎవరో ఇంట్లో ఉండవలసిన అవసరం తనకేముంది? ఆస్తి మీద వ్యామోహం ఉంటే ఆస్తి నా చేతుల్లోనే ఉంది అని చెప్పేది. కాబట్టి ఇక ఇవన్నీ తెలిసిన తర్వాత నీకు నిజం చెప్దామనుకుంటే నీ పెద్ద కోడలు ఏం చెప్పిందో తెలుసా? నా దగ్గరికి వచ్చి వద్దు, పల్లవిని మార్చుకుంటాం, కమల్ జీవితం నాశనం అయిపోతుంది, ఒక పక్క శ్రీకర్ బయట ఉన్నాడు, తన చిన్న కొడుకు జీవితం కూడా నాశనం అయిపోయిందంటే అత్తయ్య తన కళ్ళ ముందు కొడుకుల జీవితాలు ఇలా అయిపోతున్నాయి ఏంటని బాధపడతారు, మావయ్య గారికి ఇప్పుడే హార్ట్ అటాక్తో ఇబ్బంది పడుతున్నారు, మీరు నిజాలన్నీ చెప్పొద్దు, నా కుటుంబాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్చుకుంటాను, పల్లవికి అత్తారింటి మీద ప్రేమ గౌరవం వచ్చేటట్టు నేను చేసుకుంటాను, దయచేసి ఈ నిజాలన్నీ మా అత్తయ్యకి చెప్పొద్దు, కమల్ ఆవేశపరుడు, తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు, పల్లవిని గెంటేస్తాడు, పల్లవి ఇంటి వారసుని మోస్తుంది అని పెద్దరికంతో ఆలోచించి నన్ను ఒట్టు వేసుకుంది. కానీ అటువంటి ఆడపిల్ల జీవితం విడాకులు అనే ఒక కారణం చేత తన జీవితమే నాశనం అయిపోతుంది అని నువ్వు నాకు చెప్పిన తర్వాత అర్థమైంది. అందుకని తనకు మాట ఇచ్చినప్పటికీ కూడా తన జీవితం కాపాడడానికి ఈరోజు నేను మాట తప్పాను పార్వతి అని చెప్పేసి చెంచులమ్మ అయితే నిజం చెప్పేస్తుంది. చెంచులమ్మ మానసికంగా సంతోషం కోసం, సమస్యకు పరిష్కారం కోసం గుడిలో ఉన్న దేవతను నిలదీద్దామని వచ్చాను. సాక్షాత్తు గర్భగుడిలో ఉన్న అమ్మవారే నీ ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాను అన్నట్టుగా సమయానికి నువ్వు నాకు ఈ గుడిలో కనిపించావు. లేకపోతే నేను ఇంకా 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 అవనిని తప్పుగానే అనుకునేదాన్ని, తప్పులు చేసి మోసం చేస్తున్న పల్లవిని ఇంకా ఇంకా నెత్తిన పెట్టుకునేదాన్ని అని చెప్పేసేసి ఇక వెంటనే మన అవని వచ్చేసేసి మన పార్వతి వచ్చేసేసి ఇక అవని దగ్గరికి అయితే వెళ్తుంది. అవని ఆఫీస్కి వెళ్ళింది అని అంటూ ఉంటే సరే అయితే నేను వెయిట్ చేస్తాను పర్వాలేదు అని అంటూ ఉండటంతో ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది అవని. ఇక వెంటనే అత్తయ్య అది అని అంటూ ఉంటే నువ్వు నాకేమీ చెప్పొద్దు, నువ్వు ఆఫీస్లోకి ఎందుకు వెళ్ళావని అడగటానికి రావటం లేదు, నువ్వు మళ్ళీ మన ఇంటికి వస్తావా అడగదామని వచ్చాను, నీ కొంగు చాచి అర్థిస్తున్నాను, నువ్వు మళ్ళీ ఆ ఇంటికి రావాలి అని చెప్పేసి అనగానే అత్తయ్య అని చెప్పేసి హక్ చేసుకుంటుంది. నాకు తెలుసమ్మావని నువ్వే తప్పు చేయలేదు, తోటికోడల మీద ఒక్కసారి నిజం తెలిస్తేనే వచ్చి నాతో చెప్పవలసింది, కానీ తోటికోడలు జీవితం ఏమైపోతుందా అని, మరిది కాపురం కూలిపోతుందేమోనని కుటుంబం సంతోషం కోసం నువ్వు ఇన్ని నిజాలు నా దగ్గర దాచిపెడతావా, నాకు చెంచులమ్మ అంతా చెప్పేసింది అని చెప్పేసేసి మన అవని కలిసిన పార్వతి అయితే చెప్పేస్తుంది. ఇక పార్వతి అవనిని ఇంటికి తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరికి షాక్కి గురి చేస్తుంది. ఇదేంటిది అత్తయ్య, ఏ ఈ విడాకులు ఇప్పించేద్దామని నేను అనుకుంటుంటే తిన్నగా అవనిని తీసుకుని ఇంటికి వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. అవనికి దిష్టి తీసి హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తుంది పార్వతి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అదేంటమ్మా, నీ చేతులతో నువ్వే అవని వదినను బయటే గెంటేశావు, మళ్ళీ నువ్వే లోపలికి తీసుకొని వచ్చావు, ఇదంతా మేము నమ్మలేకపోతున్నాం, ఏం జరుగుతుంది అని అనగానే నా కోడలు ఏ తప్పు చేయలేదు అందుకనే తీసుకొని వచ్చాను అని అనగానే ఏ తప్పు చేయలేదా, అని చెప్పేసి అనగానే, అవును ఏ తప్పు చేయలేదు, అది ఎలా అన్నది మీకు తెలియాలి కదా అని చెప్పేసేసి అప్పుడు పార్వతి అంతా కూడా చెప్తూ ఉంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్కి గురి అవుతూ ఉంటారు. ఎపిసోడ్ ముగుస్తుంది. మరి పార్వతి ఏ రకంగా అవని తప్పు చేయలేదని పల్లవి మీద అనుమానం రాకోకుండా ఇక పల్లవిని పక్కన పెట్టి పల్లవి మోసాలు కుట్రలు ఒక్కొక్కటిగా తెలుసుకోవటం కోసం ఎవరికీ అనుమానం రాకోకుండా పెద్ద కొడల మీద ఏం మంచిగా చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నమ్మించబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel. అవనిని.